హైదరాబాద్ సికింద్రాబాద్ నగర దేవుని ప్రజలకు నా హృదయపూర్వకందనాలు తెలియజేస్తున్నాను పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం మరి సికింద్రాబాద్లో ఉన్న వైఎంసీఏ ఫంక్షన్ హాల్లో ప్రతీ నెల జరగడం మీరందరూ కూడా తెలుసుకొని ఉన్నారు మరి ఈ నెల అనగా ఆగస్టు తొమ్మిదో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు సికింద్రాబాద్లో ఉన్న వైఎంసీఏ ఫంక్షన్ హాల్లో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగబోతుంది మరి ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మదేవుడు ప్రతి ఒక్కరిని కూడా దర్శించబోతున్నారు శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది మరి హృదయాలను తాకే జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మదేవుడు అందించబోతున్నారు ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగిన బలమైన కార్యాలు సూచక్రియలు మహత్కర కార్యాలు అద్భుత కార్యాలు విడుదల కార్యాలు రక్షణ కార్యాలు పరిశుద్ధాత్మదేవుడు జరిగించబోతున్నారు కనుక మీ కుటుంబాలతో కదలిరండి దైవ దీవులను పొందుపనండి ఏసుతో ప్రతి దిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నాకు తెలియజేస్తున్నారు మీ దేవుని పిల్లలారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా అలాగే దేవుడు మనల్ని కాచి కాపాడి సంరక్షించి మరొక నెలలో మనల్ని ప్రవేశింపజేసి ఉన్నారు కదా ఎంతో మందికి లేని గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకిచ్చినందుకు ఏసైకి థ్యాంక్స్ చెప్పారా మరి అంత మాత్రమే కాదు ప్రతినిత్యం దేవుడు మనతో మాట్లాడుతూ ఆత్మికంగా మనల్ని ఎంతగానో బలపరుచు కదా మరి ఆయన మాటల ద్వారా మనమందరం కూడా ఎంతగానో బలపరచబడుతున్నాం ఈతను కూడా పరిశుద్ధ ఆత్మదేవుడు నీతో నాతో మనతో మరి చక్కటి వాగ్దానం ద్వారా మాట్లాడాలని ఆశిస్తున్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచ్చిన భాగాన్ని చదువుకుందాం అన్ని విషయములలోనూ ఏహోవా అబ్రహామును ఆశీర్వదించను ప్రైజ్ దిలాడండి ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దనం ఈ ఉదయకాలం ప్రభు నీతో నాతో మనతో మాట్లాడుతున్నారు అబ్రహామునంటే దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు అవును మన దేవుడు ఎవరంటే మన మనల్ని ఆశీర్వదించే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు మరి కొన్ని విషయాల్లోనే మనం ఆశీర్వదించబడాలని కాదు కానీ అన్ని విషయాల్లో మనం ఆశీర్వదించబడాలని దీవించబడాలనిదే మన యొక్క దేవుని యొక్క ఉద్దేశము చిత్తమైనది పిల్లలారా చూడండి గురించి వ్రాయబడిన మాటలు అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు కారణం ఏంటంటే దేవుడు చెప్పారు నేను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తానని ఆయన అబ్రహాముని అన్ని విషయాల్లో కూడా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు ప్రదేవుని బిడ్లారా ఆయన వాగ్దానం చేస్తే మాట తప్పని దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన మరి మాట ఇచ్చి ఆశీర్వదించాడు అబ్రహాముని అలాగే నిన్ను కూడా ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు నా దేవాది దేవుడు మరి ఇప్పటి వరకు ఎటువంటి ఆశీర్వాదం లేదేమో ప్రతి ఒక్క మరి విషయాల్లో చాలా ఇబ్బంది పడుతున్నవేమో ఆర్థికంగా కుటుంబ పరంగా వ్యక్తిగతంగా అలాగే ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా చేతి పనుల రీత్యా ఎటువంటి ఆశీర్వాదం లేక ఎటువంటి దీవెన లేక నిరుత్సాహంగా నిరాశతో ఉండి నా జీవితంలో నేను ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నానే మరి నా పనిలో నేను పొందుకోలేకపోతున్నానే అని ఒకవేళ కృంగిపోయి ఉన్నావేమో వేదనతో ఉన్నవేమో ఈ ఉదయ కాలం నా దేవుడు నీతో మాట్లాడుతున్నారు ఆయన శక్తిమంతుడైన దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ఆయన అంటున్నారు నిన్ను అన్ని విషయాల్లో కూడా నేను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు ప్రేదేవుని బిడ్డలారా మన దేవుడు అన్ని విషయాల్లో నేను ఆశీర్వదించాలని కోరుకుంటున్న దేవుడై ఉన్నాడు అబ్రహామునే కాదు నాన్న నిన్ను కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదించాలని దేవుడు ఆశిస్తున్నాడు ఆర్థికంగా కుటుంబ పరంగా వ్యక్తిగతంగా ఆరోగ్య రీత్యా వ్యాపార రీత్యా అలాగే యవని పిల్లలైతే చదువుల్లో అలాగే మీ జాబ్స్ విషయంలో అన్నింటిలో కూడా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు మరి ఇప్పటి వరకు ఒకవేళ ఎటువంటి ఆశీర్వాదం లేక దీవెన లేక మరి సమృద్ధి లేక కృంగిపోయే వేదనతో ఉన్నావేమో కానీ మరి ఈ ఉదయ కాలపు వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నారు అన్ని విషయాల్లో నేను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు మరి అబ్రహామును ఆశీర్వదించాడు కదా అలాగే నిన్ను కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తానే దేవుడు మాట్లాడుతున్నారు నీ హృదయంలో ఇంకా వేదన వద్దు కృంగుదల వద్దు మరి నిరాశ నిస్పృహలొద్దు ఎందుకనంటే నీ దేవుడు అన్ని విషయాల్లో నిన్ను ఆశీర్వదించబోతున్నాడు మనం ఆరాధిస్తున్న యేసయ్య నిన్ను అన్ని విషయాల్లో ఆశీర్వదించబోతుండగా దేవుని మాటను నమ్ము దేవుని వాగ్దానం నమ్ము నీ పరిస్థితులు మారబోతున్నాయని నమ్ము ఆయన్ని విశ్వసించు ఈ వాగ్దానం నీ సొంతం చేసుకో వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసుకో ఏసయ్య ఇంత శ్రేష్టమైన వాగ్దానం నువ్వు నాకు ఇచ్చినందుకు వందనాను అబ్రహామును ఆశీర్వదించినట్లు అన్ని విషయాల్లో నన్ను కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తున్నందుకు వందనాలేసయ్య థ్యాంక్ యూ ఏసయ్యని ఏసఐకి థ్యాంక్స్ చెప్పండి ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చినందుకు ఈ వాగ్దానాన్ని మీ హృదయంకి రిసీవ్ చేసుకోండి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మరి అందరి జీవితాల్లో ఈ వాగ్దానం గాక అందరం కలిసి ప్రార్థన చేసుకుందామా థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధురా మహోన దేవానికి పొందనాలయ్యా నాయన ఈ ఉదయ కాలపు వేళ మిరిచిన వాగ్దానం కొరకే నీకు పొందనాలయ్యా అబ్రహామును అన్ని విషయాల్లో నువ్వు ఆశీర్వదించినట్లుగా లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభా నీ మాటను మేము నమ్ముతున్నామయ్యా అబ్రహాంకి వాగ్దానం చేసి వాగ్దానం నెరవేర్చిన దేవుడు నీకు వందనాలయ్యా అబ్రహామే కాదు మేమందరము కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదించబడాలని కోరుకుంటున్న దేవుడు కొన్ని విషయాల్లో కాదు అన్ని విషయాల్లో మాకు నీ ఆశీర్వాదం కావాలి ప్రభా నాయన ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించయ్యా దీవించయ్యా నీకే స్తోత్రాలు చెస్తున్నామయ్య ఆర్థిక పరంగా నాయన నాయనా నాయన ఇబ్బంది పడుతున్నారో వారి ఆర్థిక నిబ్బందులన్నీ కొట్టువేమని ప్రార్థిస్తున్నానయ్యా వారి వ్యాపారాలు దీవించు నాయన ప్రభ వారి కుటుంబాలను ఆశీర్వదించు ప్రభ నాయన వ్యక్తిగతంగా ఆత్మికంగా ప్రభా వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా అయ్యా బిడ్డలు ఎవరిన పిల్లల స్టడీస్ రీత్యా ప్రభ ఎదుగుతుండీ వారి యొక్క వివాహ విషయాల్లో ప్రభా అన్ని ఆరోగ్య రీతి అన్ని విషయాల్లో కూడా ప్రభా నీ ఆశీర్వాదం వారి మీద రిలీజ్ అగును గాక అయ్యా గర్భ ఫలం లేని బిడ్డలు గర్భాలు తెరిచి వారిని ఆశీర్వదించు నాయన నికే స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా దేవానికి వందనాలయ్యా సేవ చేస్తున్న వారి సేవ ఆశీర్వదించబడను గాక తండ్రి నికే స్తోత్రాలయ్యా నాయన ఈ రోజు ప్రభా మ్యారేజ్ డేస్ అలాగే అతన్ని బాడేస్ చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో నూతన ఆశీర్వాదం రిలీజ్ అవ్వను గాక వారు కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదించబడదురుగాక ఇకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయనా తండ్రి ఈ దినమంతా నీ ప్రజస్ మాతో ఉంచి మీరు నడిపించి మహిమ పొందుకునమని మని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె